మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ సంప్రదించండి నమస్తే వెల్కమ్ టీవీ రాజస్థాన్ లావణ్య కేసు గురించి తెలిసిందే అయితే అది పర్సనల్ కేసు కాస్త డ్రగ్స్ కొద్ది గా కొత్త కొత్త వ్యక్తులు కూడా ఇందులో ఇన్వాల్వ్ అవుతున్నట్టు కనిపిస్తుంది సో దాని గురించి మాట్లాడడానికి మనతో కృష్ణ కుమార్ గారు మనతో ఉన్నారు నమస్కారం మేడం నమస్తే మేడం రాజస్థాన్ కేసు గురించి మీరు రోజు అబ్జర్వ్ చేస్తూనే ఉన్నారు అయితే అంటే కేసులో పర్సనల్ కేసు లవ్ మ్యారేజ్ అది అనుకున్న దగ్గర నుంచి డ్రగ్స్ దాకా వెళ్ళిపోయింది అంటే నాకు ఒక అమ్మాయి ప్రీతి అనే అమ్మాయి వాళ్ళ మీరు ఉదయ్ అని ఎవరు ఇద్దరు వచ్చారు వచ్చారు అంటే వాళ్ళిద్దరూ డ్రగ్స్ అలవాటు చేసి మమ్మల్ని వాడుకున్నది అనేసి కూడా చెప్పడం జరిగింది సో దీని గురించి ఏం మాట్లాడతారు మేడం మీరు ఏది ఏమైనా మొదటి రోజు నుంచి ఈ కేసు మొదలైన దగ్గర నుంచి దీన్ని ఒక ప్రేమికుల పంచాయతీ గాను లేకపోతే వ్యక్తిగతమైన గొడవలు గాను చూడొద్దు దీనిలో మనకి డ్రగ్స్ కు సంబంధించిన ఆనవాళ్ళు అసలు డ్రగ్స్ బిజినెస్ కు సంబంధించిన మూలాలు ఉన్నాయి దీంట్లో వాటిని వెలికి తీయటానికి పోలీసులకు ఒక మంచి ఛాన్స్ దొరికింది అని చెప్పి నేను మొదటి రోజునే చెప్పాను అవును రాజ్ తరుణ్ లావణ్య పర్సనల్ కేసు కాదు ఇది అసలు ఇది తేలాల్సింది అక్కడ తేలాలి ఇప్పుడు వీళ్ళిద్దరికీ ఇష్టమై మళ్ళీ పెళ్లి చేసుకుంటారా కేసుల్ని బట్టి రాజీ పడిపోయి పెళ్లి చేసేసుకుంటారా ఏం చేస్తారా ఏ గంగలో దూపుతారా అది వేరే విషయం కానీ ఇక్కడ ఒక ప్రమాదకరమైన విషయం ఏముంది అంటే డ్రగ్స్ ఇష్యూ ఉంది ఆ డ్రగ్స్ ఇష్యూ ఇవాళ మహమ్మారిగా ఉంది ప్రభుత్వం కూడా ఏం చెప్పిందంటే మేము డ్రగ్స్ ని ఉక్కుపాదంతో అణిచేస్తాము అని చెప్పారు అలా అణిచేస్తామని చెప్పినప్పుడు మీకు ఒక మంచి అవకాశం దొరికింది ఈ కేసు ఈ కేసులో దానికి సంబంధించి మీరు ఆలోచన చెయ్యండి ఆ దిశగా మీరు విచారణ చెయ్యండి అని చెప్పి కదులుతుంది కానీ ప్రభుత్వము ఇవాళ మొదట్లో చెప్పినంత హడావుడి చేసినంత ఆర్భాటం ఇప్పుడు లేదేమో అనిపించింది ఎందుకంటే ఈ ఈ విషయం అంతా బయటకు వచ్చి దాదాపు పదిహేను రోజులైంది ఈ రోజుకి కూడా అసలు లావణ్యాన్ని ప్రశ్నించే విషయంలో కానీ రాస్తరుని ప్రశ్నించే విషయంలో కానీ ఎక్కడా కూడా ఏ విధమైన ముందడుగు అయితే పడట్లేదు ఇప్పుడు వాళ్ళిద్దరు వ్యక్తిగత విషయాన్నైనా డీల్ చేయాలిగా పోలీసులు ఏం చేస్తున్నారో అర్థం కావట్లా అది అయిపోయింది అది అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇది ఎలా అయిపోయింది అంటే మీడియా పంచాయతీలు ఎక్కువైపోయినాయి దీంట్లో ఈ కేసులో ఇప్పుడు ఆమె మీడియాకు వచ్చేస్తుంది ఆయన మీడియాకు వచ్చేస్తాడు ఆయన మొదట్లో ఒకటి రెండు సార్లు మీడియాకు వచ్చి మానేసి తర్వాత జానీ జానీషర్ శేఖర్ అని తీసుకుని వచ్చారు ఈ శేఖర్ భాష వచ్చేసేసి ఆయన ఏదో ఆయన దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ అంతా తవ్వకాల్లో తీసి మొత్తం తీస్తున్నాడు సరే ఈమె ఈమె దగ్గర తవ్వకాలు తీస్తుంది బయటికి అసలు ఈ రికార్డింగ్లు చేసుకోవడం ఏంటి అసలు జీవితం అంటే రికార్డింగ్లేనా ఆ అసలు ఇప్పుడు స్మార్ట్ ఫోన్లే లేకపోతే వీళ్ళేం రికార్డ్ చేసి ఉండేవాళ్ళు ఏంటి అసలు విధంగా అయిపోతుంది అసలు వీళ్ళు ఒకే ఇంట్లో ఉంటూ ఎవరు రికార్డింగ్ వాళ్ళు పెట్టుకున్నారు పైగా లావణ్య చేసిన ఇంకొక పెద్ద పొరపాటు కాదు తప్పు ఇంకా దాని పొరపాటుతో సరిపెట్టకూడదు తప్పే అది ఏంటి అంటే నేరం అని కూడా అనొచ్చు ఇంకా గట్టిగా మాట్లాడితే అది అసలు రాస్తారు ఫోన్ ఈ దగ్గర ఎందుకుంది ఫోన్ సిమ్ అంటున్నారు సిమ్ అయితే ఏంటి ఫోన్ అయితే ఏంటి ఇప్పుడు సిమ్ పెట్టుకోవడానికి కారణం ఏంటి ఇప్పుడు అతను పాత ఫ్రెండ్స్ ఎవరైనా ఫోన్ చేస్తారు మొన్న ఒక మీడియా నా దగ్గర వాపోయాడు అది రాస్తారుండని నేను మాట్లాడుతున్నాను ఓకే కానీ ఇవి చెప్పట్లేదు అంటే ఏం మాట్లాడతారు ఇంటర్వ్యూకి రమ్మని చెప్తారు అంతే కదా అంతకంటే ఏముంటుంది అవును వస్తానని చెప్పట్లేదు రానని చెప్పట్లేదు రెస్పాండ్ కావట్లేదు ఏం జరుగుతుందా అంటే ఒక ఫైవ్ డే అది రాస్తారని ఫోన్ అని తెలిసిందంట ఆయనకి ఓకే అసలు అంటే ఆ అమ్మాయి ఉద్దేశం ఏంటి అంటే ఒక కుట్రపూర్తి మనస్తత్వం ఉంది ఆ అమ్మాయి దగ్గర రెండో వాళ్ళని తన చెప్పు చేతుల్లో పెట్టుకోవాలనే మనస్తత్వం ఉంది ఇప్పుడు నిన్న ప్రీతి అన్న అమ్మాయి వచ్చింది ఆ అమ్మాయితో పాటు ఉదయ్ ఉన్నాడు ఉదయ్ ఫోన్ ఆ అమ్మాయి దగ్గర పెట్టుకుంది ఇప్పుడు ఇంటర్వ్యూలో అడిగితే ఏం చెప్తుంది ఉదయ్ ఫోన్ నీ దగ్గర ఉందా అని అడిగితే నాకు యాభై వేలు ఇవ్వాలి అందుకే ఫోన్ ఉంచుకున్నానని చెప్తుంది అసలు ఎంత హాస్యాస్పదంగా ఉందంటే మీరంతా ఫ్రెండ్స్ ఒకప్పుడు ఒక చోట కూర్చొని చిల్లయ్యారు ఒక చోట కూర్చొని డ్రగ్స్ తీసుకున్నారు ఏం చెయ్యొచ్చో ఏం చేయకూడదు అన్ని చేసేసారు మీరు చేసేసి వాళ్ళ ఈ కబుర్లు చెప్పటం ఎంత వరకు బాగుంది ఇప్పుడు ప్రీతి అన్నమ్మాయి చెప్తుంది అసలు లావణ్య ఇంతలాగా చేయటానికి ఇది ఆమె ఒక్కటైతే చేసే అవకాశం లేదండి ఇది ఏదో ఒక గ్యాంగ్ ఉంది ఇప్పుడు ఆ గ్యాంగ్ వాళ్ళు ఎవరో లావణ్యాన్ని పూర్తిగా బయటికి రానియకుండా చేస్తున్నారని నా నమ్మకం ఏంటంటే ఒక్క వ్యక్తి ఇట్లా చేయటానికి అవ్వదు అసలు ఆమెకు డ్రగ్స్ ఇచ్చింది ఎవరు సప్లై చేసింది ఎవరు ఆమె ఎవరికి డ్రగ్స్ ఇచ్చింది ఇప్పుడు ప్రీతి అన్నమ్మాయి వచ్చింది ఆ అమ్మాయి వచ్చి నిన్న మీడియా హౌస్ లో కూర్చొని మాట్లాడింది మాట్లాడుతూ ఏం చెప్పింది అంటే నన్ను వాళ్ళ ఇంట్లో ఉంచేసుకునేది ఇంటికి కూడా పంపించేది ఇంటికి కూడా పంపించదు ఏమండి కరెక్టే ప్రీతి కండిషన్ కండిషన్లో ఉంది కాదనట్ల వాళ్ళ పేరెంట్స్ అయితే కండిషన్ కండిషన్లో లేరుగా వాళ్ళ పేరెంట్స్ ఏం చేస్తున్నారు అంటే ఏం మాట్లాడితే పరుగు పోద్దు పరుగు పోయేదే సంగతి పక్కన పెడితే పిల్లబోయేది ఫస్ట్ ఇంకొన్న ఆ అమ్మాయి దగ్గరే ఉంటే మా అమ్మాయి కనిపెట్టింది నేను పది కేజీలు వెయిట్ లాస్ అయ్యానని అందుకే మా అమ్మ మొత్తానికి నన్ను బయటికి తీసుకొచ్చింది అన్నట్లు అమ్మాయి చెప్పింది వాళ్ళ అమ్మ బయటికి తీసుకొచ్చిన ఈ అమ్మాయి విసిగిపోయి ఈ అమ్మాయి బయటకు వచ్చిన ఏది ఏమైనా సరే ఇలాంటి ప్రీతిలో ఎంతమంది ఉన్నారు లావణ్య కబంధ హస్తాల్లో అసలు ఎందుకు అందరి ఫోన్లు తన దగ్గర పెట్టుకోవాలని చూస్తుంది అసలు అందరికి డ్రగ్స్ ఇవ్వాలని ఎందుకు చూస్తుంది ఇప్పుడు ఆ డ్రగ్స్ ఇచ్చే ఆశ్రయం ఇవ్వగలిగే ఇల్లు రాసరుని ఈ అమ్మాయికి ఎందుకు ఇచ్చాడు అసలు నిజంగా ఆ ఇంట్లో ఏం జరుగుతుంది మొత్తం బయటికి రావాల్సిందే మొత్తం ఇవన్నీ బయటికి వస్తే డ్రగ్స్ తీగ డొంక అంతా కదులుతుంది ఈ తీగ లాగితే డొంక కదులుతుంది అసలు అంటే బిజినెస్ నుంచి అవకాశం కూడా ఉంది మీరు అవును ఇప్పుడు ఏదైనా వీళ్ళందరూ అక్కడే కలుసుకునేవాళ్ళు వీళ్ళందరికీ అది డెన్ లాగా ఉపయోగపడింది నా నమ్మకం లేకపోతే ఇప్పుడు రాస్తారును ఇవాళ అమాయకుడు లాగా అమాయక ఫేస్ పెట్టేసేసి మా మా ఇంట్లో కూడా డ్రగ్స్ చేసేది అమ్మాయి నా ఇంట్లోనే నేను అమ్మ తల్లి నా ఇంట్లో డ్రగ్స్ చేయకు ఉంటే ఉండుగానే నా ఇంట్లో డ్రగ్స్ చేయకని నేను బతిమిలాడి చెప్పాను ఇది బతిమలాడి చెప్పే మాట అండి బతిమిలాడి చెప్పే మాట ఇది డ్రగ్స్ విషయం అది ఎంత పెద్ద కేసు నార్కోటిక్స్ కేసు అదేనా మామూలు కేసా కూడా తెలుసు అదే నేను అంటున్నా అయితే కాదు కదా హీరో అతను మళ్ళీ అయితే తెలియకపోవడం ఏంటి అక్రమ ఆయుధాలు కలిగి ఉండటం కానీ అక్రమ మద్యం కావచ్చు గంజాయి కావచ్చు మాదక ద్రవ్యాలు కావచ్చు ఏవైనా కలిగి ఉండటానికి వీల్లేదు లేదు మద్యంలో కూడా అక్రమ మద్యం సక్రమ మద్యం రెండు ఉంటాయి అక్రమ మద్యం ఉండటానికి వీలు లేదు గంజాయి ఉండటానికి వీల్లేదు లేదు అలాగే డ్రగ్స్ ఉండటానికి వీల్లేదు లేదు పైగా ఇంకొకటి వ్యభిచారం చేయటానికి వీల్లేదు లేదు ఈ ఈ నాలుగు పర్పస్లకి నేను ఇల్లు ఇస్తే కూడా నేను కూడా బాజురాలని చట్టం అలా చెప్తుంది ఒక రూఫ్ కింద ఒక వ్యాపారం జరుగుతుంది అంటే ఆ వ్యాపారం గనక చట్ట వ్యతిరేకమైన వ్యాపారం అయితే గనక ఆ రూఫ్ ఆ ఇల్లు ఎవరిదో వాళ్ళు కూడా చట్టరీత్యా శిక్షార్హులు అవుతారు వాళ్ళు కూడా జరిమానా కట్టాలి ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఇవన్నీ తెలియని అర్థం కాని చిన్నపిల్లవాడు అంటే మటుకు నేను నమ్మను రాస్తారు ఏమైనా నేను ఫైనల్ గా చెప్పాలనుకునేది ఏంటి అంటే ఇప్పుడు ఇక్కడ చాలా మంది అమ్మాయిలు అబ్బాయిలు దీనిలో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారని అర్థం అవుతుంది ఈ అమ్మాయిలు అబ్బాయిలు అందరూ వీళ్ళేమి ఆకాశం నుంచి ఊడిపడినోళ్ళు కాదు అనాథలు కాదు వీళ్ళందరికీ కుటుంబాలు ఉన్నాయి వీళ్ళందరికీ తల్లిదండ్రులు ఉన్నారు అసలు ఈ తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు వాళ్ళందరూ వీళ్ళందరూ అదే నేను అంటున్నా యంగ్స్టర్స్ వీళ్ళందరూ జీవితాల్లో స్థిరపడిన వాళ్ళ లేకపోతే ఏంటి అనేది మనకింకా పెద్ద ఉద్యోగాలు ఇవన్నీ వాళ్ళు అయితే ఇవి చేస్తూ కూర్చోరు కదా ఏది ఏమైనా అక్కడ ఒక కుట్రపూరిత వాతావరణము అసాంఘిక కార్యకలాపాలు జరిగిన వాతావరణం ఆ ఇంట్లో ఉంది ఆ ఇంటికి ఎవరొచ్చినా ఎవరు వెళ్ళినా సీసీ ఫుటేజ్ తీసి ప్రతి ఒక్కళ్ళని వాళ్ళు నేరస్తులని నేను అనను గానీ వాళ్ళ గురించి మట్టుకు విచారించాల్సిన అవసరం అయితే ఉంది అంటే ఏ పట్లో ఏ పాముందో తెలియదు కదా అంటే మేబీ ఎట్లా చేస్తే గనుక చాలా మంది సెలబ్రిటీలు వచ్చే అవకాశం కూడా ఉందండి అంటూ అంటున్నారు బయట అవును రావాలి సెలబ్రిటీస్ అయితే ఏం వాళ్ళు ఎక్కడైనా కొమ్ములు ఉన్నాయా ఎందుకు రా ఇప్పుడు వాళ్ళే కాపాడుతున్నారు ఎప్పుడో తేలాల్సి కేసుని పైగా దీనికి ఈ బూతులు ఇవన్నీ ఈ రికార్డింగ్స్ కాల్ రికార్డింగ్స్ ఇవన్నీ మనకు చూపిస్తా మసిపుసి మారేడికే చేస్తున్నారు అసలు విషయం ఇక డ్రగ్సే వేరే ఏమి లేదు ఇందులో అవును ఈ ఇప్పుడు పోలీసులకి ఒక రకంగా ఒక లడ్డు లాంటి వ్యవహారం దొరికినట్టు లెక్క లడ్డు కావాలని ఆయన అన్నట్లు ఇంత ఆధారం దొరికితే ఎందుకు అసలు ఇన్నాళ్ళు లావణ్యాన్ని ఎందుకు మీరు విచారించారు అయినా సరే ఇప్పుడు అసలు లావణ్యాన్ని కూర్చోబెట్టి డ్రగ్స్ వ్యవహారం ఇప్పుడు రాస్తారును వాళ్ళిద్దరు ఎవరిని ఎవరు మోసం చేసుకున్నది కాసేపు పక్కన పెడదాం అది వాళ్ళ వ్యక్తిగతం కానీ సామాజికమైన విషయం ఏముంది ఇక్కడ డ్రగ్స్ ఉన్నాయి అసలు ఇప్పుడు అతను నువ్వు నా ఇంట్లో తన ఇంట్లోనే డ్రగ్స్ చేసావు అని చెప్పి రాజ్ తరుణ్ని చెప్తున్నాడు నువ్వు ఆ ఇంట్లో ఉండాల్సిన అవసరం ఏంటి ఆ ఎవిడెన్స్ కూడా ఉంది ఆ ఇంట్లో నువ్వు డ్రగ్స్ ఎందుకు చేసావు అనే మాట అసలు నీకు డ్రగ్స్ ఎక్కడి నుంచి వచ్చినాయి అని అమ్మాయిని అడిగితే దొరకవా అండి ఆధారాలు దొరకవా నిన్న ఉదయం ఎవరైతే ఉన్నారో అతను గోవా నుంచి తెప్పించుకున్నాడు అని చెప్పడం కూడా జరిగింది అయితే గోవా నుంచే వస్తాయండి గుజరాత్ నుంచి వస్తాయి ఎక్కడి నుంచి వస్తాయి అనేది ప్రశ్న కాదు ఇక్కడ ఎవరు వాడారు అన్నది మనకు ప్రశ్న ప్లస్ వీళ్ళని విచారిస్తే వీళ్ళకి ఎవరు సప్లై చేశారనేది తెలుస్తుంది ఎక్కడ ఒక చోటు నుంచి అయితే వస్తాయి కదా దొరుకుతారు దొరుకుతారు అది ఏం దొరకరు అనేది లేదు దొరుకుతారు కానీ మనకి చిత్తశుద్ధి ఉందా లేదా ఈ కేసుని ఎవరు మేనిపులేట్ చేస్తున్నారు ఎవరు మేనేజ్ చేస్తున్నారు అనేది తేలాలి ఇప్పుడు లేకపోతే మనం అందరం గొంతులు దించుకోవడం ఎందుకండి పోలీసులకు జీతాలు దేనికి నార్కోటిక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళకి జీతాలు పెద్ద వ్యక్తి ఉండొచ్చు అంటారు నేను ఎట్లా చెప్తాను అది నేను ఒక్కళ్ళని నేను అన్నానండి నాకు తెలియకుండా ఇవన్నీ ఆధారాలు బయట కనిపిస్తున్నాయి కాబట్టి ఈ డాట్స్ అన్ని కనిపిస్తున్నాయి కాబట్టి ఈ డాట్స్ అన్ని కలిపితే మనకి ఈ విషయం బయటకు వచ్చింది దేవన్ లోనే వచ్చింది నాకు నేను దేవుని నుంచి అదే మొత్తుకుంటున్నా ఇది వ్యక్తిగత వ్యవహారం వాళ్ళకు కాదు ఇక్కడ ఇక్కడ ఇన్వాల్వ్ అయింది డ్రగ్స్ దాని సంగతి నిగ్గుదేల్చండి అని అడుగుతున్నా అసలు లేదు వీళ్ళిద్దరూ ప్రేమ వ్యవహారమే అనుకోండి పెట్టుకోండి కేసులు కోర్టులో చూసుకోండి అంటాం అవునవును ఇంక ఇంతకంటే చెప్పడానికి లేదు కదా కానీ డ్రగ్స్ ఇష్యూ కాబట్టి మాట్లాడుతున్నాం ఎంతమంది నిర్జీవంగా నిర్వీర్యంగా అయిపోతున్నారండి అవును ఇప్పుడు అమ్మాయి చెప్పింది కదా పది కేజీలు వెయిట్ తగ్గాను తన ఇంట్లో కూడా చాలా లో అవును చెప్తుంది నిజంగా చాలా అభినందనీయం అమ్మాయి అలా బయటకు వచ్చి చెప్తుంది అంటే చాలా గొప్ప విషయం ఇంకా చాలా మంది ఉన్నారంట వాళ్ళందరూ ఏ పరిస్థితుల్లో ఉన్నారో తెలీదు అసలు ఇట్లా ఇంతమంది జీవితాలను నాశనం చేస్తుంది లావణ్య లావణ్య వెనకున్నది ఎవరు పైగా లావణ్య తల్లిదండ్రులు స్టాండ్ ఏంటి దీని విషయంలో వాళ్ళేం మాట్లాడతారు ఇవన్నీ కూడా ఆలోచించాల్సిన విషయమే ఏ యువకుడు కావచ్చు ఏ యువతి కావచ్చు వాళ్ళు ఒంటర్లు కాదండి వాళ్ళకు ఒక కుటుంబం ఉంటుంది కుటుంబం బాధ్యత వహించాల్సిందే ఇప్పుడు ఒకళ్ళ పిల్లాడు గోల్డ్ మెడల్ సంపాదించాడు అనుకోండి మా అబ్బాయి మా అబ్బాయి అని పరిగెడతారు కదా అవునా కాదా మరి డ్రగ్స్ చేసేటప్పుడు ఎందుకు చెప్పరండి వీళ్ళు పరుగుబోద్దని కానీ చేసిన విషయంలో డ్రగ్స్ చేసిన విషయంలో మీరు తప్పు ఉండొచ్చు ఉండకపోవచ్చు కానీ మీకు తెలిసాక మట్టుకు మీరు రిహాబ్లో పెట్టడమా కౌన్సిలింగ్ ఇచ్చటమా ఏదో ఒకటి చేపించాలి అది మీ బాధ్యత అసలు పిల్లల పెంపకం అనేది సామాజిక బాధ్యత ఇది వ్యక్తిగతం కాదు పిల్లలు సామాజిక సంపద అండి ఇది ఏ తల్లిదండ్రులు అయితే అర్థం చేసుకోరో వాళ్ళ వాళ్ళ పిల్లలు సమాజానికి చాలా ఇబ్బందిగా తయారవుతారు ఇప్పుడు అలా ఇబ్బందిగా తయారైన వాళ్ళే వీళ్ళందరూ నేను ఇప్పుడు ప్రీతి బయటికి వచ్చి ఆమె రీహాబ్ వెళ్ళి ఆమె స్వస్థత చేకూరింది అన్నంత మాత్రాన ఆమె వైపుని ఏ తప్పు లేదని ఆమె తల్లిదండ్రులు తప్పు లేదని నేను అనను కూడా లేదు ఏం తప్పు చేయకుండానే ఎలా తీసుకుంటుంది ఎలా తీసుకుంటది తీసుకోవడమే తప్పు ఇంకో తప్పు అనేది వేరే విషయం ఎట్లా ఈ అమ్మాయికి ఈ అమ్మాయి దారిలోకి అమ్మాయి వచ్చింది అనేది ప్రశ్నే కాకపోతే ఆ తల్లిదండ్రులు ఆ అమ్మాయిని రీహాబ్లో చేర్పించి ఆ అమ్మాయిని ముందు పొరపాటు జరిగిన తర్వాత వాళ్ళు సరిదిద్దుకున్నారు తప్పు ఒక రకంగా ఇది అభినందించదగ్గ విషయం ఏదేమైనా ఒకటండి ఇది ప్రభుత్వం తలుచుకొని ఎంత తొందరగా ఈ డ్రగ్స్ కేసును వెలికి తీసి దీనికి ఒక ప్రపంచానికి తెలియచెప్పాల్సిన అవసరం ఉంది మేము పలానా దొంగలు పట్టుకున్నాం అప్పుడప్పుడు పోలీసులు చెప్తూ ఉంటారు కదా అట్లా చెప్పాలని నేను కోరుకుంటున్నాను